హలో అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. ఏంటి అరటి పండ్లు, ఈ జనాలు, ఏంటో ఫంక్షన్ అనుకుంటున్నారా? అలా ఏం కాదండి, ఫంక్షన్ ఏమి కాదు. మా పిన్ని చనిపోయారనమాట. అంటే మా అమ్మ చెల్లెలు చనిపోయింది. ఆవిడ పెద్ద కర్మ అండి ఈరోజైతే. సో అది నేను వీడియో చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నాను ఇలాంటివన్నీ కూడా వీడియో అవసరమా అనుకుంటారేమో, బట్ అలా కాదు. నేను ఎప్పుడూ ఒక కన్ఫ్యూజన్లో ఉండేదాన్ని అనమాట. చాలామంది అంటుంటారు కదా, ముత్తైదుగా చనిపోయింది, బండెడు పసుపు కుంకుమలతో వెళ్ళిపోయింది అని చెప్పేసి. సో అది ఏంటి అనేది నేను ఎప్పుడు అనుకుంటుంటాను. ఎందుకంటే ము-, ముత్తైదుగా చనిపోతే ఏంటి, భర్త లేకుండా చనిపోతే ఏంటి, తేడా ఏముంది? ఎలా చనిపోయినా మ-, మట్టిలోనే కదా వెళ్ళిపోయేది మనం అని నేను పద్దాక అనుకుంటూ ఉండేదాన్ని, ఏంటి తేడా అనేది. సో ఈరోజు అయితే నేను దగ్గర నుంచి చూశానన్నమాట తేడా. నాకు అక్కడ వాళ్ళందరూ చెప్పేదాన్ని బట్టి, చేసేదాన్ని బట్టి, ఓహో ఇలా ఉంటుందా ముత్తైదుగా చనిపోతే అని చెప్పేసి అనుకున్నాను. సో ఇలాంటి కార్యక్రమాలు అయితే అసలైతే వీడియో చేయకూడదు, బట్ ఎవరు కూడా ఊకోరు, ఇదేమి శుభకార్యం కాదు కదా అంటారు. నేను చేశాను, ఎందుకంటే నాకు కన్ఫ్యూజన్ విడిపోయింది. నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు కదా కన్ఫ్యూజన్లో. సో చాలా సినిమాల్లో కూడా మనం విన్నాము, నేను ముత్తైదుగానే మీ చేతుల్లోనే చనిపోవాలండి అని కోరుకుంటూ ఉంటారు చాలామంది కూడా. అది ఎందుకనేది ఈరోజు నాకు క్లారిటీగా అర్థమైందనమాట. ఎందుకంటే ముత్తైదుగా చనిపోయిన ఆవిడికి అక్కడ ఎంతో ఘనంగా పసుపు కుంకుమ తీసుకెళ్ళేటప్పుడు అండ్ దానం చేసేటప్పుడు కూడా పసుపు కుంకుమలు, పట్టు చీర కట్టి చక్కగా పెళ్లి కూతురులాగా అలంకరించి మరీ తీసుకువెళ్ళారు. సో పెద్ద కర్మ రోజు కూడా ఏదో ఫంక్షన్కి మనకి తాంబూలాలు పంచుతారు కదా, వాయనాలు, అలా పంచిపెట్టారనమాట. పుట్టింటి వాళ్ళు అత్తింటి వాళ్ళు కలిసి చాలామంది ముత్తైదువులు అందరూ కూడా మన శ్మశానం దగ్గరికి వచ్చారనమాట. వచ్చేసి అక్కడ పసుపు పూసుకోవటం, కుంకుమ బొట్లు, చక్కగా పసుపు గౌరమ్మని చేయటం, అబ్బో ఎంతో వేడుకగా జ-, జరిపించారనమాట. సో ముత్తైదుగా చనిపోతే ఇలా ఉంటది, ఆ, భర్త లేకుండా చనిపోతే ఇలాంటివి ఏమీ ఉండవు, స్నానం చేసి పడేసి వస్తారు అన్నట్టు మాట్లాడుకుంటున్నారు. ఎంతో అదృష్టవంతురాలు ఆమె, ముత్తైదుగా చనిపోయింది. అరవై ఐదు డెబ్బై సంవత్సరాలు ఉంటాయి అన్నమాట ఆమెకి. సో ఇంకా అలా మాట్లాడుకుంటున్నారు. ఇంకా దాన్ని అంతా నేను ఇలా ఉంటుందా అని చెప్పేసి వీడియో అయితే చేశాను. బట్ ఇలాంటివన్నీ కూడా వీడియో చేసినందుకు మీరైతే నన్ను అస్సలు తిట్టుకోవద్దు. నా-, నేను వీడియో ఎందుకు చేశానని నా ఉద్దేశం అయితే చెప్పాను క్లారిటీగా. సో నచ్చిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి తప్పకుండా, అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక పుట్టింటి వాళ్ళ వాయనం, అత్తారింటి వాళ్ళ వాయనం అనమాట అక్కడుంది. ఇంకో బంతి పువ్వులు ముత్-, ముత్తైదువులకి పంచడానికి పసుపు తాడు, పౌడరు, అద్దంతో సహా తీసుకొచ్చారు. పువ్వులు పంచుతున్నారు ఇప్పుడైతే. ఇంకా అవి అక్కడే పెట్టేసుకోవాలంటే అన్నీ కూడాను ఎవ్వరు కూడా అసలు పని వాళ్ళ పిలిచి మరీ తీసుకుంటున్నారు. ఇలాంటివి అందుకోవటం మంచిది. అంటే మనకి కూడా అలా ముత్తైదు భాగ్యం వస్తుందని పల్లెటూరులో కొన్ని కొన్ని నమ్మకాలు ఉంటాయి కదా, సో అదనమాట ఆ నమ్మకం అయితే. ఇవన్నీ అరటి పండ్లు.
తాంబూలం ఇవ్వటానికి. ఇంకో కాళ్ళకి పసుపు. అసలు నాకైతే శ్మశానానికి వెళ్ళిన ఫీలింగే లేదండి, ఎందుకంటే అక్కడ అంత సందడిగా చేస్తున్నారు అంతా కూడాను. సో ఇంక నేను కూడా పసుపు రాయించుకుంటున్నాను. మొన్న చెప్పాను కదా, నేను కొన్ని కొన్ని కార్యక్రమాల్లో మాత్రమే నేను పసుపు ఎక్కువ లైక్ చేస్తాను, అంతగా ఏమో పెద్ద ఇంట్రెస్ట్ అనిపించదు. కానీ ఇలాంటి వాటికి వద్దు అనకూడదట. సో అందుకని ముత్తైదు పసుపు కదా, ఎవరు పసుపు కుంకుమలు పువ్వులు గాజులు అలాంటివి వద్దు అనరు. సో నేను కూడా అనలేదు. ఇంకా నయం పల్లెటూరు కదండి, మరీ వీడియో తీస్తుంటే ఏమనుకుంటారో అని చాలా బెరుగ్గా భయంగా తీశాను వీడియో. అయితే క్లారిటీగా రాలేదు అంటే కాస్త అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. ఇంక ఈవిడ పెద్ద కోళ్ళు అన్నట్టు అత్తింటి వాళ్ళు, అటే సైడ్ ఉన్నది పుట్టింటి వాళ్ళు. ఇప్పుడు వాయినాలు వాళ్ళు ఒకరు ఒక్కొక్కరు పుచ్చుకొని లాక్కోవటం చేస్తున్నారు. అబ్బబ్బో, నేనైతే ఫస్ట్ టైం చూశానండి. చూసారు కదా ఎంత హంగామా ఉందో అక్కడ. ఇంకా మగవాళ్ళందరూ అక్కడ కార్యక్రమం బొంద దగ్గర చేసే కార్యక్రమం అక్కడ చేస్తున్నారు. ఇక్కడ లేడీస్ అందరూ ఒక చెట్టు కింద కూర్చొని అయ్యవారు పూజ చేయటం అలా చేపిస్తున్నారు వాళ్ళ చేత, లేడీస్ చేత. మంగళహారతులతో సహా పాడారు. ఇప్పుడు అయ్యగారు మంగళహారతి పాడుతున్నారు, వీళ్ళు హారతిస్తున్నారనమాట. వీడియో అంతా అయిపోయాక నేను చెప్పింది కరెక్టా కాదా అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి ఆడవాళ్ళు. మగవాళ్ళు అయితే ఏం చేస్తారులేండి, జస్ట్ లైక్ చేయండి చాలు. ఆడవాళ్ళు అయితే కరెక్టేనమ్మా అని కామెంట్ చేయండి ప్లీజ్. అగో వాయినాలు ఇచ్చిపుచ్చుకుంటున్నారు, అత్తింటి వాళ్ళ వాయినం పుట్టింటి వాళ్ళు తీసుకుంటున్నారనమాట. అక్కడ ఏమంటున్నారంటే ఇచ్చినమ్మ వాయినం పుచ్చుకుంటున్నమ్మ వాయినం అని అంటున్నారనమాట. వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు, అంటే ఇలాంటివన్నీ ఎవరికి అలవాటు ఉండదు కదా, ఫస్ట్ టైం చేస్తుంటారు కదా. సో అందుకని పుట్టింటి వాళ్ళు ఒకళ్ళు, అత్తింటి వాళ్ళు ఒకళ్ళు. అక్కడ అయ్యగారు కొన్ని మంత్రాలు చదివించారనమాట. సో ఇంక అందుకొని పక్కన పెట్టేశారు. నెక్స్ట్ పుట్టింటి వాళ్ళు అత్తవారింటి వాళ్ళకి ఇస్తారనమాట వాయనం. ఇప్పుడు వీళ్ళు మారారు చూసారా. సో అలా చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ తెలిసినా సరే ఇలాంటి విషయాలు కొంతమంది ఎంకరేజ్ చేయరు కదా వీడియో తీయటానికి. సో దానికోసమైనా ఒక చిన్న లైక్ కామెంట్ అయితే తప్పకుండా చేయండి లేడీస్ ప్లీజ్. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు చూసినా చేసినా ఏదో కొంచెం నాలెడ్జ్ వస్తుంది కదా, ఓ ముత్తైదు సావు ఇలా ఉంటుంది, భర్త లేని వాళ్ళు భర్త వాల్యూ తెలుస్తుంది ఇలాంటి టైంలో ఖచ్చితంగా అయితే. ఇంకా పెద్ద ముత్తైదులకి ఒక ఐదు వాయినాలు ఇవ్వాలట, ఇస్తున్నారనమాట.
ఆవిడ మా వాళ్ళందరిలో పెద్ద ఆవిడ, మా బంధువులో సలివిడి పంచుతున్నారు. ఈవిడ చిన్న కోడలు అనమాట, సలివిడి పంచుతుంది. ప్లస్ మా అక్కయ్య కూతురు కూడాను. ఇంకా ఏది పంచేవాళ్ళు అదే పంచుతున్నారు. అరటిపళ్ళు పంచుతున్నారు, సలివిడి, పువ్వులు, గాజులు అన్నీ పంచుతున్నారు. ఈవిడ వచ్చేసి గాజులు పంచుతున్నారు. తలా రెండు రెండు గాజులు ఇచ్చారంటే నాకు లూజ్ లూజ్ అయిపోయినాయి. అయినా వేసుకున్నాను తప్పదు కదా, వద్దు అనకూడదు కదా. అందుకని ఇంక ఇప్పుడు తాంబూలాలు, అరటిపళ్ళు, మళ్ళీ రెండు గాజులు, పువ్వులు అవన్నీ వేస్తున్నారనమాట. సో అందరు కొంగులు పడుతున్నారు, బట్ నాకు కొంగు ఉండదు కదా, చున్నీ పట్టేశాను. ఎక్కడికి వెళ్ళినా ఇవే డ్రెస్సులు కదా. అయితే అక్కడే కూర్చొని వేసుకొని మళ్ళీ వచ్చేటప్పుడు తీసేసాను అనమాట. చూసారు కదా జనాలు ఎలా ఉన్నారో. శ్మశాన వాటిక అదంతా కూడాను మర్రి చెట్టు కింద కూర్చున్నాం. ఇది ఇంటి దగ్గర అండి. ఇంకా అక్కడ కార్యక్రమం అంతా అయిపోయాక ఇంటి దగ్గరకు వచ్చేసి పుట్టింటి వాళ్ళు బట్టలు తీసుకొస్తారు కదా కొరివి పెట్టిన వాళ్ళకి. సో ఆ కార్యక్రమం ఇంటి దగ్గర చేస్తున్నారనమాట. ఆమెకి ఇద్దరు కొడుకులు, ఇంకో వాళ్ళిద్దరు కోడళ్ళు కొడుకులు అందరు కూర్చొని ఆ కార్యక్రమం అయితే జరిపించుతున్నారు. ప్లీజ్ ఇదంతా వీడియో చూసుకుంటూ ఒక కామెంట్ ఒక మెసేజ్ అయితే చేయండి తప్పకుండా. ప్లీజ్ ఈ వీడియో చేసి పెట్టినందుకు మాత్రం అస్సలు తప్పుగా అనుకోవద్దు. ఇలాంటి శుభకార్యాలు పెట్టాలి కానీ ఎందుకమ్మా ఇవన్నీ అని మాత్రం అనుకోవద్దు. జస్ట్ తెలియటం కోసం పెట్టాను అంతే. ఓకే అండి, బాయ్.